నేను నేను మాట్లాడుతున్నా నేను గట్టిగా మాట్లాడుతున్నాను నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ డిఎస్పి రంగారెడ్డి రేంజ్ అంటే పాతర ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాను మాకు కంప్లైంట్ వచ్చింది అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళతోనే వచ్చింది ఏమనంటే వాళ్ళ శాలరీస్ కానీ బిల్స్ కానీ ఇక్కడ ఫార్వర్డ్ చేయడానికి ఇక్కడ సీనియర్ రెసిడెంట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆయన పేరు టీ శ్రీధర్ ఆయన శ్రీనివాస్ పనిచేస్తారు ఆయన ప్రాసెస్ చేస్తారు ప్రాసెస్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిన తర్వాత శాంక్షన్ అవుతుంది బిల్సు అందులో భాగంగా ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీ త్రీ అంటే ఇరవై రెండు ఇరవై మూడు దానికి సంబంధించిన టీఏ బిల్స్ సుమారు డెబ్బై ఆరు వేల చిల్లర ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి అట్ ది రేట్ ఆఫ్ లెవెన్ పర్సెంట్ దానికి పర్సంటేజ్ ప్రకారం కమిషన్ను అంటే లంచం రూపంలో డిమాండ్ చేస్తుంది అన్నమాట టోటల్గా దాన్ని లెవెన్ పర్సెంట్ కింద వేసి ఎనిమిది వేల ఒక వంద యాభై రూపాయలు వచ్చి అవుతుంది నాకు దాదాపు అట్లీస్ట్ నాకు ఎనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఇవ్వకపోతే పాస్ చేయని బిల్స్ అంటే లేదు ఇప్పుడు డబ్బులు లేవున్న దగ్గర కొంచెం టైం పడుతుంది ఏదన్నా అంటే సరే ఫస్ట్ అయితే బిల్స్ పాస్ చేసి తర్వాత ఆ డబ్బులు ఆయన అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఏమేమని చెప్పారు ఆయన అకౌంట్లోకి వచ్చిన డబ్బులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఫర్దర్గా కూడా ఇతనే చేయాల్సి ఉంటుంది ఏటీఏ బిల్స్ అయినా కూడా అడిషనల్ సరెండర్స్ అయినా కూడా సరెండర్స్ అయినా కూడా ఇవన్నీ చేయాల్సి ఉంటుంది సో ఆ ప్రాసెస్లో భాగంగా ఆయన ఏంటంటే ఈరోజు ఇంకా ఆయన రోజు ఫోన్లు చేసేసి ఆ డబ్బులు తీసుకురండి అని చెప్పేసి లంచం డబ్బులు ఆ ఎనిమిది వేల రూపాయలు బై ఫోర్స్ డిమాండ్ చేస్తారు డిమాండ్ చేస్తుంటే మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసినందుకు మేము కూడా కేసు రిజిస్టర్ చేసుకున్నాము చేసుకున్న తర్వాత ఆ ఎనిమిది వేల రూపాయలు ఈరోజు తీసుకొని వస్తే అతను సీనియర్ అసిస్టెంట్ టీ శ్రీధర్ గారు ఆ డబ్బులు తీసుకున్న తర్వాత రైట్ హండ్రెడ్గా అతన్ని ఇక్కడ పట్టుకోవడం జరిగిందండి అందులో భాగంగా ఎంక్వైరీ చేస్తున్నాము ఇంకా దీంట్లో ఇతర ఇంతమైన వాళ్ళకి ఎవరికైనా సంబంధాలు ఉన్నాయా అలా ఇవ్వడంలో కూడా మేము వెరిఫై చేస్తాము ఆ ప్రాసెస్లో భాగంగా ఇంకో ఇక్కడ రావడం జరిగింది సార్ ఎవరైతే బాధ్యత ఎవరైతే పట్టించారు సో వాళ్ళు ఈ ఆఫీస్లోనే ఏ హోదాలో ఉన్నారు సార్ ఎంత అసలు టోటల్ అమౌంట్ ఎంత డిమాండ్ టోటల్ అమౌంట్ డిమాండ్ చేసింది ఇక్కడ ఆఫ్టర్ నెల్వర్ ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు డిమాండ్ ఎవరు పట్టించేస్తారు ఈ ఆఫీస్లోనే వాళ్ళ ఆదాయం ఉంది ఇప్పుడు పట్టుబడ్డ వ్యక్తి సీనియర్ అసిస్టెంట్ టీ శ్రీధర్ గారు అని చెప్పాను ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ పేరు నేను చెప్పదలుచుకోలేదు యూజువల్గా కంప్లైంట్ చెప్పట్లేదు ఇప్పుడు మేము రికవరీ చేసింది అతని దగ్గర నుంచే రికవరీ చేశాము అంటే కదా సహచారం సహచర ఉద్యోగు సహచార సార్ ఇప్పుడు శాలరీస్ అంటే ఉద్యోగులు వాళ్ళే చేస్తారు ఒకరిది బిల్లా సార్ జిల్లాలో ప్రజలకు యాక్చువల్లీ కరప్షన్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు చాలా అనేక ఏమైనా ఆఫీసుల చాలా ఆఫీసుల జరుగుతుందని చెప్పి సమాచారం చెప్పదలుచుకున్నాను సార్ అందరికీ ఒకటే విజ్ఞప్తి ఇప్పుడు ఎక్కడ కరెక్షన్ జరిగినా కూడా మాకు వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా మా పీజీ గారి ఆట ప్రకారంలో కేసులు వేయడం జరుగుతూ ఉంది అట్లానే ఎక్కడైనా కూడా ఈ వికారాబాద్ జిల్లాలో తాండూరు జిల్లాలో మరియు వేరే రంగారెడ్డికి సంబంధించిన ఏ జిల్లాలో అయినా కూడా పాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా కూడా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా చేయడానికి డబ్బులు లంచం రూపంలో డిమాండ్ చేస్తే ఖచ్చితంగా వన్ జీరో సిక్స్ ఫోర్ అని చెప్పేసి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది అట్లాగే మా వాట్సాప్ అవన్నీ కూడా ఉన్నాయి ఏ విధంగా అయినా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే దానికి తగిన విధంగా మేము చర్య తీసుకొని వాళ్ళ పైన కేసు రిజిస్టర్ చేసి ఫ్యూచర్లో మళ్ళీ ఇంకా వాళ్ళు ఎవరు వేరే వాళ్ళకు కూడా ఈ లంచాలు తీసుకోకుండా సాఫీగా పనిచేసేటప్పుడు మా వంతు తెలుసు మేము చేస్తాము దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్ సార్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇప్పటివరకు ఏమైనా ఎన్ని కేసులు అయినా చెప్పగలరా సార్